Hi friends, welcome to my channel Blissfullblends Vlogs. అందరికీ krishnashtami శుభాకాంక్షలు. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా krishnashtami పండుగ? పూజలు అందరివి అయిపోయాయా? నాది కూడా అయిపోయిందండి. ఈ sravanamasam స్టార్ట్ అయింది కాబట్టి పండగలు స్టార్ట్ అయినట్టే. పూజలకి, వ్రతాలకి, అన్ని పండగలకి మనం పరమాన్నం నైవేద్యంగా పెడతాం కదా. సో పరమాన్నం చాలా మందికి పాలు పోయగానే లేకపోతే బెల్లం వేయగానే విరిగిపోతుంది. అలా విరిగిపోకుండా పరమాన్నాన్ని టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. మిస్ చేయకుండా వీడియో మొత్తం క్లియర్గా చూడండి. ఇప్పుడు మన పరమాన్నం కోసం నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే గ్లాస్తోని నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడుక్కున్న బియ్యం మనం స్టవ్ పైన పెట్టుకొని అన్నం వండుకోవాలి. దీనికోసం మనం చాలా మెత్తగా వండుకోవాలి అన్నం, అప్పుడే పరమాన్నం అనేది చాలా టేస్టీగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మెత్తగా వండుకోవాలండి. మీ చేత్తో ఒకసారి ఇలా మెదిపి చూడండి, మొత్తం మెత్తగా ఉడికిపోవాలన్నమాట. పలికేం లేకుండా అయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం వాటర్ మనం మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్తోని మూడు గ్లాసుల పాలు పోసుకోవాలండి. ఇప్పుడు మనం పోసుకున్న పాలు కూడా అన్నంతో కలిసి బాగా మరగాలి. అప్పుడు అన్నం అనేది ఇంకా మెత్తగా అయిపోయి మొత్తం ఒక లిక్విడ్ స్టేట్కి వచ్చేస్తుంది అనమాట. పరమాన్నంలో ఈ స్టేజ్ చాలా ఇంపార్టెంట్ అండి. పాలల్లో అండ్ వాటర్లో అన్నం మొత్తం మెత్తగా ఉడికించుకుంటే ఏమవుతుందంటే పరమాన్నం రెడీ అయిపోయి అది చల్లారిన తర్వాత కూడా అలా లిక్విడ్ స్టేట్లోనే ఉంటుంది. కొంతమంది పరమాన్నం చేస్తే చేసినప్పుడు కొంచెం మామూలుగా ఉంటుంది లిక్విడ్గా, తర్వాత గట్టిగా అయిపోతుంది కదా. సో అలా కాకుండా నేను చెప్పిన ఈ క్వాంటిటీలో తీసుకుంటే మీకు మీరు చేసినప్పుడు పరమాన్నం ఎలా ఉంటుందో చల్లారిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బెల్లం తీసుకుంటున్నాను. బియ్యం కొలుచుకున్న గ్లాస్తోనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాను. ఆల్రెడీ ఇది నేను తురుముకున్నాను, కాకపోతే ముద్ద బెల్లం అవ్వడం వల్ల మళ్ళీ ముద్దలాగా ఫామ్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నా కానీ ఇలా కలుపుతూ ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. ఈ స్టేజ్లో ఇలా వేసుకుంటే ఏంటంటే పాలు విరిగిపోకుండా పరమాన్నం అనేది చక్కగా తయారవుతుంది. ఒక స్పూన్ సహాయంతో మనం బెల్లాన్ని మొత్తం ఇలా అన్నంలో కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. ఒక two minutes or three minutes ఇలా కలుపుకుంటుంటే బెల్లం దానంతట అదే కరిగిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కన పెడదాము. చూసారు కదా, మనం అన్నం వండుకున్న వేడికే బెల్లం మొత్తం మంచిగా ఇలా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ పరమాన్నాన్ని స్టవ్ పైన పెట్టి ఒక మూడు ఇలాచీలు మెత్తగా దంచుకున్నవి పౌడర్ వేసుకొని అండ్ అలాగే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి పరమాన్నాన్ని మళ్ళీ ఉడికించుకోవాలి. అప్పుడు ఏంటంటే డ్రై ఫ్రూట్స్, ఇలాచి ఫ్లేవర్స్ అన్నీ పరమాన్నానికి చక్కగా పడతాయి అన్నమాట. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఎంతో టేస్టీగా అండ్ పాలు అనేది విరగకుండా మన పరమాన్నం రెడీ అయిపోయినట్టే అండి. ఇలా కనుక ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share and subscribe to my channel.